యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్న లేఖన భాగం ఏమనగా నూతన హృదయము అనే అంశాన్ని తెలియజేస్తున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనంలో, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒక వ్యక్తికి నూతన హృదయము కలిగి ఉండాలంటే అతను క్రొత్తగా జన్మించాలి, దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఆ బాప్తీసం పొందినటువంటి వ్యక్తి క్రొత్తగా జన్మించిన వ్యక్తి, నూతన హృదయము కలిగినటువంటి వ్యక్తి. నూతన హృదయము కలిగి ఉండాలంటే దుష్కార్యముతోనూ పాపముతోనూ నిండిపోయినటువంటి నీ చెడు హృదయమును ప్రభు వైపు మరలాలి. ప్రభు వైపు మరలినలా ప్రభువు నీకు నూతన హృదయము అనుగ్రహిస్తాడు. అందుకు నికోదేము, ముసలివాడనైన మనుషుని ఎలాగా జన్మింపగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగా, యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపడని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఈ నికోదేమన్నాడు, నేను ముసలివాడును, వృద్ధుడను, నేను తల్లి గర్భంలో రెండోసారి జన్మించాలంటే ప్రభు అన్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలోనికి ప్రవేశించగలడు. దేవుని రాజ్యంలోనికి ప్రవేశించాలంటే అతను నూతన హృదయము కలిగి ఉండాలి. నూతన హృదయము దేవుని వాక్యం అనగా పునరుజ్జన్మ అనేది బాప్తీసం ద్వారా కలుగుతుంది. రోమాపత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడనో అలాగే మనము నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడుతుంది. మనము నూతన జీవము పొందుటకై ఆయనతో కూడా పాలిభాగస్థులమై ఉండుటకు మృతులలో నుండి ఎలాగూ క్రీస్తు లేపబడెనో మనము అలాగూ లేపబడుటకు మనము బాప్తీసము ద్వారా ఆయనతో కూడా పాతి పెట్టబడ్డాము, ఆయనతో కూడా మరణించాము, ఆయనతో కూడా సమాధి చేయబడిన తర్వాత ఆయనతో కూడా లేపబడ్డాము. ఆయనతో కూడా లేపబడిన తర్వాత మనము ఆయన స్వారూప్యము కలిగి ఉన్నాము. క్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యమును పరలోకములో ఉన్నటువంటి తండ్రి అంటూ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఇదే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో, ప్రభు మనసును కలిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనము మనసు కలిగిన వారము. క్రీస్తు మనసు కలిగిన వారము ఎప్పుడు వస్తున్నామంటే ఆయన స్వరూపంలోనికి మార్చబడినటువంటి వ్యక్తి, నూతన హృదయము కలిగినటువంటి వ్యక్తి, మరలా జన్మించినటువంటి వ్యక్తి, అతనికి అతని మనసు అనగా క్రీస్తు మనసు మనం కలిగిన వారమై ఉంటాము. క్రీస్తు మనసు మనకు అనుగ్రహించాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండండి. క్రీస్తు యేసు మనసు, ఆయన మనసు అనగా ఆయన హృదయము ఎలాంటి హృదయము కలిగి ఉన్నాడో అలాంటి హృదయము మనము కలిగి ఉండాలి. మనకు ఇచ్చాడు ఆయన. కీర్తనల గ్రంథము 57వ అధ్యాయం 7వ వచనంలో, నా హృదయము నిబ్బరముగా ఉన్నది దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను. దావీదు అంటున్నాడు, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. ఒక వ్యక్తి దేవునిలో ఉన్నటువంటి వ్యక్తి తన హృదయము నిబ్బరముగా ఉంటుంది. అతను అధైర్యపడడు, భయపడడు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవునిలో నిబ్బరముగా ఉంటాడో అతని హృదయము ఎలా ఉంటుంది? నిబ్బరముగా ఉంటుంది. ఒకవేళ అతను దేవునిలో ఉండి మరణిస్తే అతను పరలోకానికి వెళ్తాడని ఒక నిరీక్షణ కలిగి ఉంటాడు. అదే అతని హృదయము నిబ్బరముగా లేకుంటే అతను చనిపోతే నరకానికి వెళ్తాడు. యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయం 7వ వచనంలో అంటున్నాడు చూడండి, వారు పూర్ణ హృదయంతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లు నేను వారి దేవుడగునట్లు నేను యెహోవానని నన్ను ఎరగరు, వారు నన్నెరుగు హృదయమును వారికి నిచ్చెదను. నేను యెహోవాను అగునట్లు అని వారు తెలుసుకున్నట్లు వారు నా యొద్దకు వచ్చిన వారికి ఎటువంటిదంట, యెహోవానని నన్నెరుగు హృదయమును వారికి ఇస్తాను. దేవుడు మంచి హృదయమును ఇస్తాడు, మంచి స్వభావమును ఇస్తాడు. ఎప్పుడు నీవు ప్రభువు వైపు తిరిగితే, దేవుని వైపు తిరిగితే దేవుడు నీ వైపు తిరుగుతాడు. నీవు ఆయన యొద్దకు వస్తే ఆయన నీ యొద్దకు వస్తాడు. ఆయన నీ హృదయమును నూతనపరుస్తాడు. ఇదే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 31వ వచనంలో, ఇదిగో నేను ఇజ్రాయేల్ ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ క్రొత్త దినము క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి. అది ఐగుప్తులో నుండి వారిని నడిపించుటకు రప్పించుటకై నేను వారిని చేయి పట్టుకునే దినము వారి పితరులతో చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినై ఉంటిని, వారు ఆ నిబంధనను భంగము చేసుకునిరి. ఇదే యెహోవా వాక్కు. ఈ దినములైన తర్వాత నేను ఇజ్రాయేల్ వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే. వారి మనసుల మీద నా ధర్మ విధులను ఉంచెదనా, వారి హృదయముల మీద రాసెదనని యెహోవాకు ఇదే. చెడిపోయినటువంటి హృదయముల మీద, మోసకరమైనటువంటి హృదయముల మీద, ఘోరమైన వ్యాధి కలిగినటువంటి హృదయం మీద దేవుడు ఆయన ధర్మ విధులను హృదయముల మీద వ్రాశాడు. చెడిపోయినటువంటి హృదయములను బాగు చేసి పరిశుద్ధపరిచి దేవుని యొక్క హృదయం, ఆయన మానవుడి యొక్క హృదయముల మీద ఆయన ధర్మ విధులను వ్రాసెను. నూతన హృదయమును దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. దీన్ని పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 3 నుంచి అంటాడు చూడండి. మమ్మను మేమే తిరిగి మెప్పించుకొని మొదలు పెట్టుచున్నామా? కొందరికి కావలసినట్టు మీ యొద్దకైనను మీ యొద్దనైనను సిఫారసు పత్రికలు మాకు అవసరమా? మా హృదయముల మీద రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక ఎవరంట? మీరే. రాతి పలక మీద కానీ సిరతో కానీ వ్రాయబడక మెత్తని హృదయమును పలక మీద జీవముగల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. చూడండి, దేవుని వాక్యమును ఎక్కడ రాశాడు? మెత్తని హృదయముల మీద వ్రాశాడు. అందుకే అపోస్తులు అనగా ఏ హృదయం అయితే చెడిపోయిందో, ఏ హృదయం అయితే మోసకరమైనదో, ఘోరమైన వ్యాధి కలదో ఆ హృదయమును నూతనపరిచి పరిశుద్ధపరిచి దేవుడు తన గ్రంథమును అపోస్తుల హృదయముల మీద వ్రాశాడు. దేవుని వాక్యమును రాశాడు. అందుకే చెడిపోయిన హృదయమును దేవుడు నూతన పరచబడును. నూతన పరచబడినటువంటి హృదయము ఏది కూడా లేకుంటే అది దేవునికి ఇష్టమైనది కాదు. ఇరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైనది. నీ హృదయము నూతన పరచబడాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి, పశ్చాత్తాప చెందాలి. నూతన జన్మ జీవించేటువంటి వ్యక్తి మాత్రమే అతని హృదయము నూతన హృదయము కలిగి ఉంటుంది. నూతన హృదయము ఏ వ్యక్తి అయితే కలిగి ఉంటాడో అతను చిన్న పిల్లల స్వభావము కలిగి ఉంటాడు. నిన్ను హింస పెట్టినా కూడా క్షమిస్తావు, బాధ పెట్టినా క్షమిస్తావు, నీ మీద చెడ్డ మాటలు పలికినా కూడా వారిని ఖండించకుండా వారిని ప్రేమిస్తావు అని బైబిల్ చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.